వీధి కుక్కల దాడిలో rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో 13 మంది గాయపడ్డారు. గ్రామంలో వీధి కుక్కలు గత 2 రోజుల నుంచి స్వైర విహారం చేయడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఆదివారం సాయంత్రం ఒక మహిళ ఇంటి నుంచి హనుమాన్ temple కు వెళ్లే మార్గంలో మహిళపై దాడి చేయడంతో తీవ్రంగా గాయపడింది. ఈ సంఘటన జరిగిన గంట తర్వాత ఇందిరా చౌక్ ప్రాంతంలో 8 మందిపై దాడి చేయడంతో వారిని ఆసుపత్రికి తరలించారు. ఇలా వరుస ఘటనలతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వీధి కుక్కల బారి నుంచి కాపాడాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు.
రుద్రంగి మండల కేంద్రంలో నిన్నటి రోజున ఆదివారం రోజున మరి పిచ్చి కుక్క 13 మందిని మరి గాయపరచడం జరిగింది. ఈ ఎరుకుక్కలు అంటే ఒక డేంజర్గా ఉంటాయి ఎండాకాలం కాబట్టి నైటు 11 కానీ 12 కానీ బయట కూడా వండుకుంటారు ప్రజలు. పిచ్చి కుక్క మరి 13 మందిని గాయపరచడం వల్ల వాళ్ళందరూ కూడా ప్రభుత్వ హాస్పిటల్కు వెళ్ళడం జరిగింది. పిచ్చి కుక్కలపై అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.